సిద్ధార్థ లూథ్రాని అనేక సార్లు కోర్టు వరండాలో కలిసినప్పుడు చెప్పాను, నువ్వు ఆ డబ్బులు గొడవ అది వదిలే, ఫార్టీ ఫైవ్ ఎస్ వరకు మాట్లాడు, నేను ప్లీడ్ చేస్తాను కోర్టుకి, అయ్యా రామోజీరావు గారు పెద్ద ఆయన, ఆయన నేను జైల్లో పెట్టాలనో ఆయన ఏదో శిక్షించాలనో కోరిక కాదు నాకు, ఒక ప్రెసిడెంట్ కావాలి, ఇలా చేస్తే ఇది తప్పు అని అని నేనే ప్లీడ్ చేస్తాను అని సిద్ధార్థ లూథ్రాతో అనేక సార్లు చెప్పాను. ఈవేళ ఈయన ఎప్పుడైతే మొత్తం అవి విప్పి అందులో ఉన్న వాటి మీద ఒక జడ్జి గారి చేత ఎంక్వైరీ చేయించండి అని అన్నారో అప్పుడు మళ్ళీ వీళ్ళు దిగొచ్చి అభిషేక్ సింఘ్వి గారు ఏమండి అది పక్కన పెట్టేయండి, ఇవన్నీ కూడా పక్కన పెట్టేసి అది ఓపెన్ పెట్టండి, ఫార్టీ ఫైవ్ ఎస్ వరకు ఓపెన్ పెట్టండి అన్నాడు. అంటే ఓకే అది ఓపెన్ పెడుతున్నాం, రిజర్వ్ బ్యాంక్ పార్టీ చేస్తారు, ఇది ఇది కూడా ఒక ఆఫీస్ అనేసి. ఎందుకంటే ఐదు వేలు పదివేలు ఉన్న వాళ్ళు డిపాజిట్ చేసుకున్న వాళ్ళు ఉంటారు. జడ్జి గారు అన్న మాటలు ఐదు వేలు పదివేలు డిపాజిట్ చేసుకున్న వాళ్ళు వాళ్ళు కోర్టుకు రాగలరా? యాభై ఐదు వేలు ఫీజు ఇచ్చి వాళ్ళకు కూడా న్యాయం జరగాలి కదా. మీరు కరెక్ట్గా పే చేసేసాం అనుకున్నప్పుడు ఏముంది ఇందులో, చూస్తారు, ఎంక్వైరీ చేస్తారు. ఎవరన్నా పిటిషనర్స్ ఉంటే మా డబ్బు రాలేదండి అంటే కోర్టుకు కాగితం పెట్టుకుంటారు, వాళ్ళ డబ్బు వాళ్ళకి ఇప్పించేస్తారు. నో నో సరిగ్గా ఎనభై నిమిషాల సేపు ముగ్గురు అడ్వకేట్లు, టాప్ అడ్వకేట్స్, ఈవేళ ఇండియాలో ఉన్నటువంటి టాప్ అడ్వకేట్స్ ముగ్గురు వచ్చి ఎనభై నిమిషాలు ఆర్గ్యూ చేశారు. నేను అసలు నోరెప్పలేదు, నేను ఇంకో నా మీద వచ్చినప్పుడు ఎత్తాను తప్ప, ఎందుకంటే రమేష్ చెప్పాడు పక్కనే ఉండి, నేను కూడా చెప్తాం అనుకున్నాను, నువ్వేం మాట్లాడుకో, ఎందుకంటే క్లియర్గా ఆయనే ప్రశ్న కొంచెం జడ్జి గారే ప్రశ్న వేస్తున్నాడు, మనం వేసిన దానికన్నా జడ్జి గారు వేసే ప్రశ్నకి వాల్యూ ఎక్కువ ఉంటుంది, నువ్వు మాట్లాడకన్నాడు. నేను పక్కనే ఇంకో సీనియర్ అడ్వకేట్ స్టేట్ గవర్నమెంట్ తరఫున వచ్చిన నిరంజన్ రెడ్డి గారు, నేను ఈ పక్కన నిలబడతాం, వాళ్ళు ముగ్గురు వాళ్ళు ఆ పక్కన నిలబడతారు, జడ్జీలు పైన కూర్చుంటారు. నేను అంటే నిరంజన్ రెడ్డి గారిని అడిగాను మాట్లాడతాను, ఆయన కూడా కోర్టు will take care. అంటే నిజంగా చెప్తున్నాను, నాకు అనిపించింది ఆ ఇద్దరు కూర్చున్న జడ్జీలో ఒక ఆయన ఎన్టీ రామారావు పూలు ఉంటాడు, ఇంకొక ఆయనకి రాజశేఖర రెడ్డి పూలు ఉంటాడు. ఎందుకంటే రాజశేఖర రెడ్డికి పూలిన జడ్జి గారు ఏం మాట్లాడరు, అలా కూర్చునేవాళ్ళు. ఎన్టీ రామారావు గారు ఆయన పెద్ద జడ్జి ఇద్దరు, ఆయన ప్రతి దాన్ని ప్రతి వాళ్ళు పెట్టిన ప్రతి అంటే అంత చదువుకుని వచ్చారు. కోర్టు ఎన్నండి మేము వేసిన పేజీలు ఎన్ని ఉంటాయనుకుంటున్నారు? కేసుకు సంబంధించి కోర్టు వారి దగ్గర ఓ వెయ్యి పేజీలు ఉంటాయి. మేము వేసింది, వాళ్ళు వేసింది, వాళ్ళు వేసిన దాని మీద మేము వేసింది, మధ్యలో వచ్చి గవర్నమెంట్ వేసింది, కౌంటర్ ఎఫిడవిట్లు, ఎఫిడవిట్లు, ఇవన్నీ ఎప్పుడు చదివారో, ఎలాగా అంతా ఇది చేశారో, ఎవరు అసిస్ట్ చేశారో, నిజంగా గ్రేట్. వాళ్ళు చెప్పిన ప్రతి పని, ఎందుకంటే అడ్వకేట్స్ బోల్డ్ అంతా డబ్బులు తీసుకుని వస్తారు కాబట్టి వాళ్ళు ఎలా ట్విస్ట్ చేయాలో దాంట్లో ఎక్స్పర్ట్లు, అందుకే ఆ లెవెల్కి వెళ్ళారు వాళ్ళు. అంతంత పేమెంట్ తీసుకునే అడ్వకేట్స్ చేయాలంటే అపారమైన మేధస్సు ఉండాలి. నెక్స్ట్ ఒకసారి చదివితే వాడు మర్చిపోయి ఏకసంతగ్రాహిలు అయి ఉండాలి, విపరీతమైన మెమరీ ఉండాలి. అటువంటి జాగ్రత్తగా ఉండాలిరా, ఇది ఫైనాన్షియల్ నేరం. ఇది ఫైనాన్షియల్ నేరంలో ఇలా జరుగుతుంటే ఆఖరికి వచ్చి నేను ఆశ్చర్యపోయాను అనమాట. నేను ఎప్పుడైనా, మీరు ఎంతమంది ఉన్నారు, నేను ఎప్పుడైనా ఎవరి గురించైనా పరుషంగా మాట్లాడానా? ఎప్పుడైనా మాట దొర్లి రామోజీరావు గారు అనడానికి మర్చిపోయి రామోజీరావు అని వదిలేశానేమో కానీ నాకు రామోజీరావు గారు అనే అంటాను నేను. ఆయన చేసింది డబ్బులు ఎగ్గొట్టేశాడు, పారిపోయాడు, పారిపోతున్నాడు, అమెరికా వీసా రెడీగా ఉంది. ఈవేళ ఈనాడులో వార్తలు చూడండి, ఈవేళ కాదు ఏనాటి నుంచి. ఒక రోజైతే నేను ఈనాడు తీసి ఆశ్చర్యపోయాను. చౌదరి గారని ఒక ఆయన విజిలెన్స్ చీఫ్ చేశాడు, మీకు గుర్తుందా? కేవీ చౌదరి, కొసరాజు వీరయ్య చౌదరి. ఆయన అపాయింట్మెంట్ అవగానే నేను ఎంక్వైరీ చేశాను, ఎవరండి ఈయన చౌదరి అంటే మన చౌదరియా లేకపోతే రాజస్థాన్లో హర్యానాలో చౌదరీస్ ఉంటారు, ఎందుకంటే చాలా పెద్ద ఉద్యోగం అది. అంత పెద్ద ఉద్యోగంలో మనవాడు మన ఆంధ్రాకి సంబంధించిన వాడు అపాయింట్ అయ్యాడంటే నేను క్యూరియాసిటీ కొద్దీ ఎంక్వైరీ చేశాను. లేదు లేదండి మన చౌదరియే, మన కృష్ణా గుంటూరు జిల్లాలో ఆయనే, చాలా ఎప్పుడు పేరు కూడా వినలేదండి, ఎంత హై పొజిషన్లోకి వచ్చాడు అనుకున్నాను. ఆయన మీద కూడా ఈనాడులో ఒక ఆర్టికల్ వస్తే నేను ఆశ్చర్యపోయి వాళ్ళని అడిగాను, ఏంటంటే ఈయన కరెక్టా, ఈయన మీద ఎలా వచ్చింది ఏంటండి అంటే, రామరామ ఆయన మడిగ, మనం అనుకుంటుంటాం మడిగట్టుకున్నాడండి ఆయన, ఆయన మీద మడిగట్టుకోవడం అంటే ఎవరిని దగ్గరికి కూడా రానివ్వడం అనమాట. అంత ఆనెస్ట్గా ఉన్న ఆయన ఏంటంటే నేను ఆశ్చర్యపోయాను, ఇదే ఇదేంట్రా ఈనాడులో ఆయన మీద కూడా వచ్చేసింది, ఇంత దారుణంగా వచ్చిందండి. మీకేదో ఆధారం దొరికిందో, మీకేదో వేయాలనిపించిందో మీరు వేశారు. మిమ్మల్ని మీ వైపు చూడటానికి ఎవరికి దమ్ము ఉండదు. మీరు ఎలా రోజు మీరు రాసే రాతలు ఎలా కావాలంటే అలాంటి రాతలు రాస్తారు. మీరు రాసిన రాతల మీదే ఒక రోజు ఎగ్జిబిషన్ పెడతాను నేను. నా మీద రాసిన రాతల మీదే ఎగ్జిబిషన్ పెడతాను. కటింగ్లన్నీ నా దగ్గర ఉన్నాయి, పెట్టి మొత్తం మీరు అందరూ వద్దురు కానీ ఇక్కడ ఎగ్జిబిషన్ పెట్టి చూపిస్తాను అసలు ఎలాగ వార్తని వ్యక్తీక దాన్ని వక్రీకరించి భావ వ్యక్తీకరణని అణగదొక్కేస్తారో ఈనాడువే ఉదాహరణలో నేను కలెక్ట్ అయినవి చూపిస్తాను మీకు. ఈవేళ అక్కడ కోర్టులో నా మీద ఏవేవో తీసి చూపించారు. నేను జస్టిస్ రజనీ గారిని తిట్టంట, కోర్టుల్ని తిట్టంట, ఏవేవో ట్రాన్స్లేషన్లో ఇంగ్లీష్లో వాళ్ళు చూపించడం, అది బయటికి చదవకూడదు. ఈయన ఇస్తాడు, ఆయన చదువుతాడు, జడ్జి గారు చదువుకుంటున్నారు. నన్ను అడిగారు మధ్యలో ఎందుకు ఇలా అన్నావు అన్నారు. ఏమన్నాను నేను ఎప్పుడు అంటానండి, ఏమన్నాను చెప్పనంటే, నో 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 నువ్వు కొంచెం రిస్ట్రైన్ చేసుకోవాలి, అవన్నీ ఆ ట్రాన్స్లేషన్స్ అన్నీ కూడా మిస్చీఫ్ అని చెప్పారు. అది నమ్మారు కోర్టు.